G9 టీవీకు స్వాగతం.
పీకి స్లోగా స్టార్ట్ అయ్యి పైకి పోతుంది స్పీచెస్లో అయితే.
నా పేరు.
అటువంటి మెయిన్గా అందరికీ గుడ్ మార్నింగ్. రాజధానికి సంబంధించినటువంటి విషయం రాష్ట్రంలో చాలా పెద్ద చర్చనీయాంశంగా మరోసారి ముందుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణం కంటే ఒక మహానగరాన్ని, ప్రపంచ స్థాయి మహానగరాన్ని నిర్మించాలనే పేరు పైన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తీవ్ర వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ఇప్పటికే 53,000 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి, అదేవిధంగా భూ సమీకరణలో భాగంగా సేకరించిన భూమి 53,000 ఎకరాలకు పైగా ఉన్నప్పటికి కూడా మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి గారు వారు మరో 43,000 ఎకరాలకు పైగా భూమిని సమీకరించాలనేటువంటి నిర్ణయాలతో ముందుకు పోతూ ఉన్నారు. దీనిపైన ఇప్పటికే భూమిని భూసేకరణ కింద ఇచ్చినటువంటి 29,000 మంది రైతులు, అదేవిధంగా గత ప్రభుత్వం అమరావతిలో అమరావతిపై తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళు సైతం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అమరావతి పైన తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించినటువంటి వాళ్ళు సైతం ఈరోజు తాజా నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మనమంతా చూసాం, చనిపోయే వరకు టీడీపీలోనే ఉంటా అని చెప్పే వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి మేధావులు కానీ ఇంకా అనేక మంది ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది విమర్శిస్తూ ఉన్నారు చంద్రబాబు నిర్ణయాన్ని. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఒక మహా అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నామని చెప్పి మరి రెండోసారి అమరావతి పనుల ప్రారంభానికి మోడీ గారిని, ప్రధానమంత్రిని ఆహ్వానిస్తున్నామని చెప్పి అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహా అద్భుతం అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా రాష్ట్ర ప్రజలంతా విస్తుపోతూ ఉన్నారు.
రాజధాని నిర్మాణానికి ఎవరు వ్యతిరేకం కాదు, కానీ రాజధానిని దాదాపు 1,00,000 ఎకరాల భూమిని సేకరించి 1,00,000 కోట్లతో నిర్మించాలనేటువంటి ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ఆర్భాటం తప్ప, దుబారా వ్యయం తప్ప, రాష్ట్ర ప్రజలపైన తీర్చలేని అప్పులు మోపేటువంటి నిర్ణయంగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మహానగర ప్రతిపాదనకు వెనుకబడిన ప్రాంతాల ప్రజలు ఎవ్వరు కూడా దాన్ని సమర్థించడం లేదు. రాయలసీమ ప్రజలు కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర ప్రజలు కానీ, కోస్తా ఆంధ్రలో ఉన్నటువంటి ఇతర జిల్లాలు కూడా ఒక 2-3 జిల్లాలు మినహాయించి వారెవరు ఈ మహానగరం నిర్మించాలని చెప్పి కోరుకోవడం లేదనేటువంటిది ఈరోజు స్పష్టంగా అందరికీ కూడా అర్థమవుతున్నటువంటి విషయమే ఇది. ఇది వారు చెప్తున్నదేమి, మహారాజధాని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తాం, ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అమరావతిలో నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. 5,000 కోట్ల రూపాయలు 5,000 ఎకరాల్లో దీన్ని నిర్మిస్తాం, దీనికోసం 33,000 ఎకరాల భూమిని సేకరించాల్సి ఉందని చెప్పి భూ సమీకరణ కింద చెబుతా ఉన్నారు మంత్రి గారు. అదేవిధంగా స్టేడియం ప్రపంచంలోనే ఎక్కడ లేనంత పెద్దది నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్లు, ఔటర్ రింగ్ రోడ్లు ఏదేదో చెబుతూ ఈరోజు అందరినీ కూడా భ్రమింపజేస్తూ ఉన్నారు. వాస్తవం ఏమంటే అన్ని చోట్ల కూడా నగర శివార్లలో కొత్త విమానాశ్రయాలు కట్టుకుంటా ఉన్నారు. కానీ వీరేమో అమరావతి మధ్యలో వచ్చి 5,000 ఎకరాల సమీకరించి మేము విమానాశ్రయం కడతామంటున్నారు. ఈరోజు అందరు చెప్తున్నది ఏమంటే దేశంలో టాప్ 10 విమానాశ్రయాలు ఎక్కడ కూడా 5,000 ఎకరాల్లో మించి లేవు. బాధల్ని, వాళ్ళ హెచ్చరికల్ని మీరు ఆలోచించి ఇట్లాంటి దుబారాని, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చేటువంటి దీన్ని మీరు విరమించుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా అని చెప్పి తెలియజేస్తాను.